ఈ మధ్య కాలంలో 10,000 మంది పర్మనెంట్ ఉద్యోగులు, 6,000 మంది కాంట్రాక్ట్ సర్వీసులు, 16,000 మంది బయటకు వచ్చేసారు. ఈ 16,000 మంది వచ్చేసిన తర్వాత కొన్ని డబ్బులు తగ్గించి లాభాలు తీసుకొస్తాం, నష్టాలు వస్తూ ఉన్నాయి. నష్టాలకు కారణం గనులు లేకపోవడం, నష్టాలకు కారణం ప్రభుత్వ పాలసీలు. ఇప్పుడు గంట క్రితం ఒక జనరల్ మేనేజర్ని సస్పెండ్ చేశారు. రామమూర్తి గారు చెప్తే ఇప్పుడు వార్త పంపించారు అక్కడి నుంచి. టెక్నోక్రాట్ అతను పుట్టిన దగ్గర నుంచి ఒక ఫర్నెస్లో పనిచేస్తున్నాడు నాకు అనే వ్యక్తి, ఆయన సస్పెండ్ చేసేసారు. ఎందుకంటే ఈ నష్టాల కారణం ఆ జనరల్ మేనేజర్ అట. స్టీల్ ప్లాంట్లో ఏ ఒక్కరిని అడిగినా అతను టెక్నోక్రాట్ మంచివాడు, బాగా పనిచేస్తుందని చెప్తారు. వాడు ఢిల్లీకి చూపిస్తారు సస్పెండ్ చేసి. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్ముతా ఉంటా ఉన్నారు. ఎంతకంత 20,000 కోట్ల అప్పు ఉంది కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిజ వాల్యూ లెక్కేసినట్లు 3 లక్షల కోట్లు. ఎంత సరదా చెప్పినట్టు ఈ దేశానికి బ్యాంకులకి కొలగొట్టి ఎగ్గొట్టిన వాళ్ళు ఇచ్చి చెప్తే 100 చెప్పొచ్చు మనం, ఈ 30 లక్షలు 32 లక్షల కోట్లు. కానీ స్టీల్ ప్లాంట్ 40 ఏళ్ళ చరిత్రలో ఒక పైసా ఏ బ్యాంక్కి ఎగ్గొట్టలేదు. వడ్డీకి వడ్డీ చక్ర వడ్డీ కట్టింది, దానికి అమ్మేస్తా ఉంటా ఉన్నారు. పక్కన నక్కపల్లి స్టీల్ ప్లాంట్ అనేక రాయితీలు. చివరికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 1980లో విశాఖపట్నం నీళ్లు లేకపోతే 100 కోట్లు వెచ్చించి ఈ 5,000 కోట్లలో ఏలేశ్వరం దగ్గర నుంచి కెనాల్ తవ్వుకుంటూ వచ్చింది కొండల్లోంచి. ఏలేశ్వరం కెనాల్లో నీళ్లు లేకపోతే ఏలేశ్వరంలో రాజమండ్రి ధవళేశ్వరం రాజమండ్రి పేపర్ మిల్ దగ్గర పంప్ హౌస్ కట్టి అక్కడి నుంచి హెవీ మోటార్స్ పెట్టి వాటర్ని పంప్ చేసి ఏలేశ్వరంలో తీసుకొచ్చి ఏలేశ్వరం నుంచి విశాఖపట్నం తీసుకొస్తున్నాం. అటువంటి వాటర్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వాడుకుంటా ఉంటే visakha నగర ప్రజలకు నీళ్లు లేదు తాగడానికి అని పోటీ వచ్చింది. పోటీ వచ్చినప్పుడు తాగడం ముఖ్యమా, ఇండస్ట్రీ నడవడం ముఖ్యమా అంటే తాగడం ముఖ్యం కాబట్టి ప్రజలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కొంత తగ్గించుకుని నీళ్లు ఇచ్చింది. దానికి హత్య చేసి ప్రభుత్వం ఇప్పుడు దానికే నక్కపల్లి నెట్రో దగ్గర నుంచి, దానికే మన ఎన్టీపీసీ దగ్గర నుంచి, దానికే గంగవరం పోర్ట్ దగ్గర నుంచి, దానికే పర్వాలేదు ఫార్మాసిటీ దగ్గర అందరికీ అదే వాటర్, అదే కెనాల్, స్టీల్ ప్లాంట్ కెనాలే. గవర్నమెంట్ మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు అక్కడతో ఆగిపోకుండా నక్కపల్లిలో కట్టబోయే ఆర్సెలార్ స్టీల్ ప్లాంట్ కూడా ఇదే కెనాల్, ఇదే వాటర్. అంటే ప్రభుత్వ రంగం తయారు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకుని కొల్లగొట్టి భూములు లాక్కున్నది ఇది పరిస్థితి.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.